ఒకప్పుడు తిరుమల లడ్డూ నెయ్యిలో జంతు కళేబరాల కొవ్వు కలిసింది అని బహిరంగంగానే మాట్లాడిన చంద్రబాబు ఇప్పుడు దానికి ఎందుకు రకరకాల వివరణలు ఇస్తున్నారంటారు?
తిరుమల లడ్డులో జంతు కొవ్వు కలిసింది అని చంద్రబాబు నాయుడు ప్రకటించిన రోజు ఎఫ్ఐఆర్ దాఖలు కాలేదు, అప్పటికి విచారణ ఆదేశించలేదు, కానీ ముఖ్యమంత్రి అన్నాడు. సహజంగానే దాన్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది. ఏ రకమైన ఖచ్చితమైన ఆధారాలు లేకుండా ఎందుకని అన్నారు అని. ఎందుకంటే ముఖ్యమంత్రి అన్న తర్వాత ఏం జరుగుతుంది, విచారణ కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. చీఫ్ మినిస్టర్ ఒక అభిప్రాయాన్ని చెప్పినాక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీస్ అందుకు భిన్నమైన అభిప్రాయాన్ని చెప్పాలి అంటే హెసిటేట్ చేస్తారు. అందుకే ఎక్కడ కూడా ఇన్వెస్టిగేషన్ ఇన్ఫ్లుయెన్స్ చేసే రీతిలో అధికారంలో ఉన్నవారు మాట్లాడకూడదు అన్నది ఒక రూల్. కానీ అందుకు భిన్నంగా చంద్రబాబు నాయుడు ఏ విచారణ లేకుండా, కేసు కూడా పెట్టకుండా ముందే అనేశాడు. దాన్ని అది అనడము కోట్లాది హిందువుల మనోభావాలకు సంబంధించిందని ఆ రోజే సుప్రీంకోర్టు ఆక్షేపించింది కూడా. సో దానికి అప్పుడు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు నివేదిక ఆధారంగా నేను అన్నాను అని ఇప్పుడు సమర్థించుకుంటున్నాను. కానీ సమస్య ఏంటంటే ఇటీవల సిట్ అంటే కేంద్ర సిబిఐ రాష్ట్ర ప్రభుత్వ పోలీసుతో కూడిన సిట్ సమర్పించినటువంటి ఛార్జ్షీట్లో ఎక్కడా జంతు కొవ్వు కలిసిందని నిర్ధారించలేదు. దాంతో చంద్రబాబు నాయుడు మరి ఏ నిర్ధారణ లేకముందే ఎలా అన్నాడు అనేది ప్రశ్నగా మళ్ళీ ముందుకు వచ్చింది. అంతకుముందు సుప్రీంకోర్టు ఆక్షేపించినప్పుడు కూడా ఇదే రకమైన ప్రశ్న వచ్చింది. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే నియమించిన సిట్టే నిర్ధారించినప్పుడు మరి జంతు కొవ్వు కలిసిందని ఎలా సీఎం అంటారు? ఇప్పుడు జంతు కొవ్వు కలిసింది అని సీఎం అన్నారు గనక అతన్ని డిఫెండ్ చేయడానికి ముఖ్యమంత్రిని ఇక నాయకులందరూ కూడా నానా తంటలు పడుతున్నారు. అనుకూల మీడియాలో రకరకాల కథనాలు వేస్తున్నారు. ఏంటా కథనం అంటే 10% లోపు ఉంటే గుర్తుపట్టలేరు కనుక 10% కలిసిందేమో, ఇలా ఎక్కడైనా ఉంటుందా? గుర్తుపట్టలేకపోతే కలిసిందేమో అనుకోని దానికి అవకాశం లేదు కదా. ఇప్పుడు మీరు ఒక చికెన్ బిర్యానీ ఆర్డర్ చేస్తారు, అందులో బీఫ్ కలిసిందో లేదో నాకు గుర్తుపట్టేదానికి అవకాశం లేదు కనుక కలిసిందేమో అంటారా? సో అది కూడా లడ్డు విషయంలో, పరమ పవిత్రమైన దేవుని ప్రసాదం విషయంలో ఖచ్చితమైన ప్రశ్నించడానికి వీలు లేని సాక్ష్యాధారాలు ఉన్నప్పుడే అనాలి తప్ప అనుమానాల ఆధారంగా పరమ పవిత్రమైన తిరుమల లడ్డును మనం అన్యాయంగా బదనాం చేయకూడదు కదా. సో దానికి ఇప్పుడు ముఖ్యమంత్రి ఎప్పుడైతే national dairy development board report quote చేస్తున్నాడు, కానీ నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కూడా ఫాల్స్ నెగిటివ్ రావటం, ఫాల్స్ పాజిటివ్ రావటానికి కూడా అవకాశం ఉంది, వంట నూనెలతో కల్తీ అయితే అని కూడా చెప్పారు. తర్వాత నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ హర్యానాలో ఉందని కూడా పంపారు, వాళ్ళు నిర్ధారించలేదు. ఇప్పుడు ఆ ఇన్స్టిట్యూట్ పైన కూడా అటాక్ చేస్తున్నారు, ఆ ఇన్స్టిట్యూట్కు సామర్థ్యం లేదు, అందువల్ల కలిసింది, అది నిర్ధారించలేకపోయింది అని. సో ఇప్పుడు ఇప్పటికే రెండు థీరీలు, ఒక థీరీ National Dairy Development Board is competent, National Dairy Research Institute competent కాదు, అందువల్ల దాన్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని రెండు కేంద్ర ప్రభుత్వ సంస్థలపైనే ఒక సంస్థ పైన దాడి చేస్తున్నారు. మరి అది కేంద్ర ప్రభుత్వ సంస్థే కదా, అలాంటి సంస్థకు మరి కెపాసిటీ లేకపోతే సిట్ ఎందుకు పంపింది అంటే ఆఖరికి సిట్టును కూడా ప్రశ్నిస్తున్నారు. రెండవది, 10% లోపు ఉంటే గుర్తుపట్టలేమని అన్నారు కనుక 10% లోపు ఉండవచ్చేమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. రెండవది. మూడవది, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కొత్తగా ఏం చెప్పాడంటే వాస్తవంగా జంతు కొవ్వు కలిసింది, కానీ ప్రజల మనోభావాలు దెబ్బతింటాయని సిట్టు చెప్పలేదు అంటున్నాడు. మరి ప్రజల మనోభావాలు దెబ్బతినకూడదని సిట్టు భావించినప్పుడు ఉప ముఖ్యమంత్రికి ఎక్కువ భావించాలి కదా. అధికారులకే ప్రజల మనోభావాలు అంత ముఖ్యమైనప్పుడు మరి రాజకీయ నాయకులకు ఇంకా ముఖ్యం ఉండాలి కదా. అంటే ప్రజల మనోభావాలు దెబ్బతినకూడదని సిట్టు చెప్పకపోతే మంచిదే కదా. ఇప్పుడు మీరు ప్రజల మనోభావాలను ఎందుకు దెబ్బతీయాలి, మీరెందుకు చెప్పాలి? సో అందువల్ల ఇలా చంద్రబాబు నాయుడు విచారణ లేకుండా, సాక్ష్యాధారాలు పూర్తిగా లేకుండా, ఎలాంటి నిర్ధారణకు రాకుండా పరమ పవిత్రమైన తిరుమల లడ్డు పైన అతి భయంకరమైన ఆరోపణ చేశారు, జంతు కొవ్వు కలిసింది. ఇప్పుడు దాన్ని సమర్థించుకోవటానికి రకరకాల రూపాల్లో కష్టాలు తంటాలు పడాల్సి వస్తుంది. కానీ వాస్తవంగా సిట్ నివేదికలకు కూడా రసాయనికలతో కల్తీ చేశారు, వంట నూనెలతో కల్తీ చేశారు. అసలు పాలు కొనని, పాలు సంబంధం ఒక చుక్క పాలు లేకుండా, ఒక గ్రాము వెన్న లేకుండా, ఆఖరికి మీగడ కూడా లేకుండా ఇది సింథటిక్ గీ తయారు చేశారు అన్న తీవ్రమైన ఆరోపణ సిట్ ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. ఆ ఆరోపణలు సరిపోతాయి మీకు దోషుల్ని కఠినాతి కఠినంగా శిక్షించడానికి. కానీ ఇప్పుడు ఆ అవకాశాన్ని పక్కకు పోయి జంతు కొవ్వు కలిసింది అని ఏదో రకంగా పవిత్రమైన లడ్డు పైన అపవాదు మోపటానికి ఇవాళ పడుతున్న తంటాలు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. అధికారంలో ఉన్నవారేమో జంతు కొవ్వు కలిసిందని ప్రచారం చేస్తారు, నిరూపించడానికి నానా అవస్థలు పడతారు. ఇది తిరుమల లడ్డు పైన దాడి కాకపోతే ప్రతిపక్ష వైసీపీ మీద దాడి, వైసీపీ పైన దాడి చేయడానికి సింథటిక్ గీ సరిపోదా? దానికి తిరుమల లడ్డును ఎందుకు అపవిత్రం చేయాలి? తిరుమల లడ్డును ఎందుకు ఏ ఆధారం, పూర్తి స్థాయి ఆధారాలు లేకుండా బదనాం చేయాలి? రాజకీయాల కొరకు దేవుడి ప్రసాదంతో ఆటలు ఎందుకు?